నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది.
ఉమ్.
ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే ఎమ్మెల్యే అమ్మళ్ళు ఏం చేద్దానా, నువ్వు మాకు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా?
ఇప్పుడు మేము
ఆ బాబా ఇది యూరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అదా అక్కడ నన్ను వాళ్ళు చూసిరు.
ఆ, ఉమ్, ఉమ్,
దాని గురించి కొట్టి అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా లమ్మళ్ళు లంజోడకా, నీకేంట్రా అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా లమ్మళ్ళు లంజోడకా అని మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏడవ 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 ఇరవై ఐదు నిమిషాలు ఏకదాటి కొట్టిర్రా?
సోయి లేదు సార్, సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో
ఉమ్. వణుకుతూ.
నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సార్ ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని. లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటున్నాను సార్ నేను.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని కూడా గట్టిగా నడవని కాళ్ళతో తన్నుతాను సార్. మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తాయేమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక, ఎప్పుడైనా కనిపిస్తావు నువ్వు, నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను.
ఉమ్, ఉమ్.
మళ్ళీ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను నా సరే ఆడ మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ బైక్ పైన మమ్మల్ని మాట్లాడుకుంటే బెదిరుకుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ వంద రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి.
ఆ, మళ్ళా ఓ- అన్న
ఆయనకి వంద రూపాయలు పెట్రోల్ నేను నేనే పంపించిన, డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా నూట ఇరవై నూట ముప్పైలు ఉండే సార్ ఫోన్పే, నేనే వంద రూపాయలు పెట్రోల్ పంపించిన ఆయనని.
ఆ,
మళ్ళీ హాస్పిటల్ రాగానే సార్ ఈడ ఈడ కొద్దిగా నొప్పులు ఉన్నాయి అని చెప్తే, అరే అరే నువ్వు ఆడవనివా, అరే నువ్వు ఆడవనివా, ఏమవుతుంది రా దెబ్బలు ఏం లేదా అని వాళ్ళతో మేనేజ్ చేయించి ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. అంటే నిన్ను అది ఆ- ఉమ్,
కోర్టులో ట్యాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్.
ఆ,
నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను.
ఆ,
జడ్జి దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు అని జడ్జి దగ్గరతో ధైర్యం నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జడ్జి సార్ ఏమో పైన చైర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మాట్లాడు, మొత్తం ఏమేమి జరిగింది బాబు మొత్తం చెప్పంటే నేను ఏమేమి జరిగిందో ఇదే మొత్తం చెప్పాను అన్న.
ఆ,
తర్వాత నల్గొండ హాస్పిటల్కి రాశారు.
ఉమ్,
నల్గొండ హాస్పిటల్ రాస్తే ఇక రిపోర్ట్లు డైరెక్ట్ అక్కడ పోయినాయి. నైట్ తొమ్మిది పదిన్నర ఆ టైం వరకు జైల్లో పోయినాం సార్.
ఉమ్.
జైల్లో కూడా నరకం చూసినా సార్.
అంటే నేను నిన్ను ఇంత కొట్టిన తర్వాత కూడా మళ్ళీ జైలు పోయినావు.
జైలు సార్ పద్నాలుగు రోజులు జైల్లో నేను నేను మా మా అన్నకి మళ్ళీ కుట్లు ఉండే, మూడు కుట్లు పడ్డది ఆయనకి. మేము మా అన్న జైల్లోనే ఉన్నాం సార్, పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నాం సార్.
ఎన్ని రోజులు ఉన్నారు? ఎప్పుడు ఎప్పుడు బయటకు వచ్చినారు?
ఇప్పుడు ఒక ఫోర్ డేస్ అవుతుంది అన్న, త్రీ ఫోర్ డేస్ అవుతుంది బయటకు వచ్చి.
ఉమ్. స్టేషన్లో ఎక్కడ, నేను ఎక్కడ అరికాలలో ఎక్కడ కొట్టినారు స్టేషన్లో?
ఫస్ట్ సార్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ.
ఉమ్.